నన్ను ముందు పని ముందు సరే ఓకే.
అన్నా గుండ్రి దండం పెడతా. మిమ్మల్ని ఎందు గురించి గుంజుకొచ్చినంటే అలా పబ్లిక్ లా డిఫరెన్స్ ఉంటది కదా, అందు గురించి. ఈ స్వాగతం అంతా మీ గురించే. రే దండ ఏంటనకి
ఏంటి? Very good very good very good.
అన్నా నీకు రే ఏ హార్దియా.
ఆరారోయి మా ఇంటికి ఓరన్నో సెల్లున్నది, మంచి రూమ్ ఉన్నది. ఆరారోయి మా ఇంటికి ఓరన్నో సెల్లున్న.
ఆహా, ఎస్ఐ గారు, కొత్త స్టేషన్ ప్రారంభోత్సవంలాగా ఈ ఏర్పాట్లేమిటి?
ఏ లేదన్నా, నువ్వు ఒక్క పాలి కుడికాలు లోపల పెడితే మా పోలీస్ స్టేషన్ పావనమైతుంది, అందు గురించి.
కుడి కాలేం కర్మ, ఏకంగా రెండు కాళ్ళు పెడతా.
మంచిగా మెల్లగా.
చూడండి అన్న, మీరు ఒక్క పాలి నా గురించి నిజం చెప్తే నా జన్మ ధన్యమైపోద్దన్నా.
తప్పు. ఎవరికి చెప్పాలి? ఐజీకే డిఐజీకే?
ఏం లేదన్నా, మీరు ఒక పాలి ఐజీ గారికి కనిపించాలన్నా, గంతే. Very simple.
వాళ్ళందరూ కనపడటం మాకు లేదే, వాళ్ళని వచ్చి మాకు కనపడమను.
ఓకే ఓకే గట్లనే. కానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు మీరు స్మగ్లర్లని ఒప్పుకోవాలి.
ఏం స్మగ్లర్ల వెంట బొందా?
<laughs> తప్పన్నా, గట్ల అనొద్దు, గట్ల అనరాదే. మీ డిమాండ్స్ మీరు ఒప్పుకోవాలి. నువ్వు శాండిల్వుడ్ వీరప్పనవి కదూ?
ఏ విధవా చెప్పాడు?
నీ మీసాలు చూసి నేనే కనిపెట్టినా.
ఓ ఇవి ఒరిజినల్ మీసాలు కాదే బాబు, పెట్టుడు మీసాలు. కావాలంటే నువ్వు పెట్టుకుని.
ఇదేంటిరా బాయ్, ఎంటికలు తీసి చేతిలో పెట్టిండు, నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. రేయ్, సార్ పేరు మీద ఎనిమిది లక్షలు రాసుకో.
సార్ ఎనిమిది లక్షల? ఏడు చందాలు ఇస్తున్నారా?
<laughs> మీలాంటి డెకాయిట్లు పట్టుకుంటే గవర్నమెంట్ ఇచ్చే రివార్డ్.
ఏ గవర్నమెంట్? ఫామ్ లో ఉన్న గవర్నమెంటా, పడిపోయిన గవర్నమెంటా?
<laughs> కానీ మనకెందుకే, నువ్వు అజుమొస్తానువి కదూ.
అజీ మస్తాన్ చచ్చిపోయాడు కదా.
గట్ల అనొద్దే, నిజం ఒప్పుకోవాలి. నీ పేరు మీద పన్నెండు లక్షల రివార్డు ఉంది.
పన్నెండు లక్షలు ఇస్తా ఉంటే ఒప్పేసుకోవాలా? నేను హాజీ మస్తాన్ కాదు.
గట్లనా? రే అన్నం మజాక్ చేస్తుండు, అన్నకు చాయ్ చెప్పరా.
ఆ చాయ్తో పాటు మంచి టిఫిన్ కూడా చెప్ప.
టిఫినా? టిఫిన్కేం కర్మన్నా, నువ్వు శాండిల్వుడ్ వీరప్పని నువ్వు ఒప్పుకో, బిర్యానీ తినిపిస్తా.
నేను బిర్యానీలు టిఫిన్లు తినిపిస్తావని మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? మేము డెకాయిట్స్ కాదు.
అన్న జోక్ చేస్తున్నాడు, జోకు. గది సరే గాని నీ ఇంట్లో గంధపు చెక్కలు ఎన్ని ఉన్నాయన్నా?
మళ్ళీ గంధం చెక్కలు కనీసం మా ఇంట్లో తలుపు చెక్కలు కూడా లేవు.
రే అన్న గరం మీద ఉన్నాడు గాని మంచి కొబ్బరి బొండం తీసుకురా.
ఏంటి మీరు కొబ్బరి బొండాలు టిఫిన్లు కాఫీలు పెడతా ఉంటే మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? కాదు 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 కాదు.
ఖామోష్.
మీరు డెకాయిట్లు కాదు కాదు ఓకే ఠీక్ హై.
కాదు.
ఎరా, నువ్వు నీ కూతురు పెళ్లి చేయాలి కదూ, అన్ని తీసుకపో తీసుకపో, ఒక్కడు భీ వదలొద్దు, పూరా పూరా పన్నెండు లక్షలు వసూలు చేయి, తీసుకపో. ఏరా, నువ్వు నీ తమ్ముడిని చదివించుకోవాలి కదూ, ఠీక్ హై, నువ్వు అన్ని తీసుకపో తీసుకపో. ఈవిని లేలే నే చూసుకుంటా. పెద్దవారు లెగండ్రీ లెగండ్రీ సారు లెగండ్రీ. రండి రండి.
రాము, నువ్వేం చెప్పరా మా గురించి చెప్పు.
మీరు ఎవరు?
ఎంత సారువాడు ఇంత పూలుతుని మీకు తెలియము?
తెలియదు.
தெரியும் தெரியும் தெரியும்
తెలియదు. ఒక వాట వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్ కి రావా తెలుస్తుంది.
వీళ్ళు వీళ్ళు మెంటల్ ఫెలోస్.
தெரியும் தெரியும்.
మెంటల్ హాస్పిటల్ వాళ్ళు పిక్నిక్ తీసుకొస్తే పారిపోయారు.
రాము
రాము ఇదిగో ఇల్లు, వీళ్ళకి కానీ ఇక్కడ రూమ్ ఇచ్చావా ఇక్కడ అందరినీ కలిసియో. నువ్వు పదియో సైడియో.
ఒరేయ్ మెంటల్ బ్యాచ్, మీకు నా హోటల్లో రూమ్ కావాలా? మీలాంటి వాళ్ళకి నా హోటల్లో రూమ్ ఇల్లు ఇల్లియో.
నువ్వు పద, నేను వస్తాను.
ఓకే.
ఈ ప్లీజ్.
సారు ఎంత సినిమాకి పోయావు?
అగ్ని సాక్షి పోయావు.
Excuse me, key please.
Excuse me, పెన్గుటి పేరు?
సాక్షి, అగ్ని సాక్షి. మనం చూసే సినిమా చాలా బాగుంది కదా?
ఎక్సలెంట్ గా ఉంది. నాకు ఆ సినిమాలో ఒక సీన్ మాత్రం చాలా బాగా నచ్చింది. మనీషా కొయిరాలా, జాకీ షరాఫ్, నానా పాటేకర్ లిఫ్ట్ లో కాలు.
హలో, ఎవరు పలికితే వాళ్ళని.
ఎవరిని? నేను మీకు తెలుసా?
ఆకాశంలో చంద్రుణ్ణి తార గుర్తుపట్టలేదా?
నేను చంద్రున్నా? భలే జోకులేస్తారండి మీరు.
Don't be silly. పద వెళ్దాం.
ఏంటలా ఉన్నావు?
ఏం లేదు.
మరేం లేకపోతే ఎందుకంత డల్గా ఉన్నావు?
ఇందాక లిఫ్ట్ లో ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే నాకెందుకో భయం వేసింది.
ఆ మాత్రం దానికి భయం ఎందుకు?
అంటే ఇంతకు ముందు అమ్మాయి నాకు ఎక్కడ కూడా పరిచయం లేదే.
చూడండి, మీరు డాక్టర్ కదా?
అవును.
చాలా మంది పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు.
కరెక్ట్.
అలాగే అమ్మాయి కూడా ఎప్పుడైనా వచ్చిండొచ్చు. అంత దానికి ఎందుకు ఇంత సీరియస్ గా ఆలోచించడం?
అంతేనంటావా?
యా.
అయినా నాకెందుకు భయంగా ఉంది. నేను వదలను.
ఇదే వద్దు, ఏదో కథ చెప్పి
ముద్దు పెట్టుకుంటా అనుకుంటున్నావా? పెట్టుకుంటా.
ఏ వద్దు వద్దు అంటుంటే వద్దు
వద్దు, ముద్దు పెట్టుకుంటా ప్లీజ్, పెట్టుకుంటా. ముద్దు ముద్దు.
భయ్యా, ఆ పోలీస్ పోరాలనేమో బొక్కలు తీసి పంపిరి, ఆ ఓట్లు సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్ లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది. పోయిన జన్మలో మీరు రూథర్ఫోర్డా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్ చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
యాభై సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్. మీరెవరు?
మాయ్ దావూద్ ఇబ్రాహిం బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
దో గంటే పహలే. మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
నువ్వరకే బచ్చే నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? కితనే కలేజా రే తుమారకు. ఫిర్ ఏక్ బార్ ఐసా కలే తో మార్ డాలుంగా. చలో.
ఇదేందన్ను, నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా ఒరే, నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే పోగులు పెట్టేవాడ్రా, పోగులు పెట్టేవాడ్రా.
రాము, ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్ డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తోంది?
జలుబు చేస్తే అమృతాంజన్ రాయక తప్పదనిపిస్తుంది.
You silly, నాకు మాత్రం స్వర్గం జంక్షన్లోకి వచ్చా అనిపిస్తోంది.
నిజమే అల్క, అందమైన వాతావరణం, పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్, నిజమైన ప్రేమికుడి, స్వచ్ఛమైన నిండు గుండెలాగా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ పూల్లో నీళ్లు.
ఆపేసావేం రాము, ఏమైంది?
మాట్లాడు, ఇంకా అలాగే మాట్లాడు.
ఈ ఆనందంలో ఊపిరి ఆడక మాటలు రావడం లేదు.
ఏమిటాము, ఏమైంది?
వెళ్దామా?
ఎక్కడికి?
ఆకలిగా ఉంది, రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం. పదల్లా.
ఏమిటిది?
ఎవర్రా ఈ అమ్మాయి?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వు నోరు మీద రూదర్ఫర్డ్.